V cardiac multi speciality hospital Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా.
రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రజల్లోకి వెళ్తే ఆయన చిరునవ్వుతో పలకరించే ఆప్యాయతమైన పలకరింపుకు ప్రజలంతా ఫిదా అవ్వాల్సిందే. ఏదో ప్రతిపక్ష నాయకుడుగా ఉన్నారు, అలా పలకరిస్తే రాబోయే ఎన్నికల్లో గెలుస్తారు అనుకునేందుకు ఆయన ఇప్పటికే రాష్ట్ర మంత్రిగా ఉన్నారు. మరోవైపు ఇప్పట్లో ఎన్నికలు కూడా లేవు. అయినప్పటికీ మంత్రి మనోహర్ ప్రజల్లోకి వెళ్ళి ప్రజలను పలకరించే విధానం చూస్తే చివరకు ప్రతిపక్ష పార్టీలో ఉన్న పార్టీ కార్యకర్త అయినా సరే తమ ఇంట్లో పెద్ద దిక్కుగా మంత్రి మనోహర్ను భావించే విధంగా అంత ఆప్యాయంగా పలకరిస్తారు. ప్రజల్లోకి వెళ్ళిన మంత్రి మనోహర్ బాగున్నారమ్మా అంటూ ఆప్యాయంగా పలకరిస్తుంటే, అయ్యా మేము మా గ్రామాలన్నీ మీరు చేస్తున్న అభివృద్ధి వల్ల బాగున్నామండి అని ప్రజలు అంటుంటే, ఇంకా గ్రామాలన్నీ అభివృద్ధి చేయాలి, అందుకు మీరందరూ సహకరించాలంటూ మహిళలకు నమస్కరిస్తూ ముందుకు సాగారు తెనాలి మండలం కంచర్లపాలెంలో మంత్రి మనోహర్. గ్రామ పరిధిలో తేలప్రోలు, అత్తోట గ్రామాలకు వెళ్లే బీటీ రోడ్డు ఒక కోటి యాభై ఐదు లక్షల రూపాయల వ్యయంతో నిర్మిస్తున్నారు. ఆ రోడ్డుకు శంకుస్థాపన చేశారు మంత్రి మనోహర్. రోడ్డుకు శిలాఫలకాలంటూ ఏమి వద్దు, రోడ్డు పనులు ముఖ్యమంటూ కొబ్బరికాయ కొట్టి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా కంచర్లపాలెం గ్రామస్తులు మంత్రి మనోహర్కు పుష్పగుచ్చాలిచ్చి శాలువాలు కప్పి స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మంత్రి గ్రామస్తులను పలకరిస్తూ సమస్యలను అడిగి తెలుసుకున్నారు. కొన్ని అక్కడికక్కడే పరిష్కరించగా మరికొన్నింటిని తప్పనిసరిగా చేసి పెడతా అన్నారు. గ్రామంలోని ప్రజలు వారి సొంత సమస్యలను మంత్రి దృష్టికి తీసుకురాగా వాటిని పరిష్కరించేందుకు డిఎస్పీ చూసుకోవాలని, లేదా గ్రామ పెద్దలందరూ కూర్చొని సెటిల్ చేసుకోండి, అవసరమైతే నేను పాల్గొంటానని హామీ ఇచ్చారు. ఈ విధంగా ఒక గంట సేపు ప్రజల సమస్యల పరిష్కారానికి సమయం కేటాయించిన అనంతరం శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొన్నారు. మంత్రి దగ్గరుండి అప్పటికప్పుడే జేసీబీతో పనులను ప్రారంభింపజేశారు.
కలుస్తా. ఏమ్మా ఎలా ఉన్నారు? నమస్కారం.
గ్రూప్ వాళ్ళందరూ వచ్చారు మీకోసం.
మీరున్నారు కదా, మీ సారథ్యంలో మీ నాయకత్వంలో ఇంకా బాగా చేయాలి గ్రూపులన్నీ కూడా, ఇంకా బాగా చేయాలి.
వచ్చినప్పుడు వద్దాం మన గుడికాడికి వచ్చి బాగా చేస్తాం,
బాగున్నారమ్మా?
బాగా చేయాలి, బాగా గుడికాడ రావాలి.
చేద్దామమ్మా,
ఓకే, రెండు సార్లు వచ్చారు మీరు,
చేద్దాం. కాదు ముందు కార్యక్రమాలన్నీ బాగా మన ఊరికి మళ్ళీ ఆ పూర్వవైభవం తీసుకొద్దాం.
రావాలి. అదే అదే.
తప్పకుండా. నమస్కారం అమ్మా. నమస్కారం. దా దా.
సార్, మన రైతులను బట్టి మంచి ఒరిజినేచారండి. మమ్మల్ని ఎమ్మట స్పందించారు.
లే లే పాపం
మా వేసరత్నం గారు గారు రెండు రోజులు మమ్మల్ని దగ్గరుండి పాపం దగ్గరుండి వర్క్ అని చేయించారు.
చేయాలి కదా, చేయాలి కదా పాపం.
అట్లా స్పందించిన వాళ్ళు ఎవరు లేరు. లేకపోతే వరి అంత ఇది అయిపోయేవాళ్ళు అండి, అయిపోయేవాడు, చాలా నష్టపోయేవాడు.
లే లే శేఖర్ శేఖర్ వచ్చి చెప్పగానే అందుకనే దగ్గరుండి చేయమన్నాను.
మళ్ళీ స్పందించారు సార్, బాగా వర్క్ చేశారు మా చేను.
ఎందుకంటే వర్షాలు ఎక్కువ ఉన్నాయి కదా ఇప్పుడు, మళ్ళీ ఈ మూడు రోజులు కూడా కొంచెం ఎక్కువనే ఉన్నాయి, జాగ్రత్త, మళ్ళీ ఇబ్బంది లేకుండా చూసుకోవాలి.
అవునా సార్?
అమ్మ నమస్కారం.
మా అమ్మాయి విషయం కొంచెం
ఏమైందమ్మా? ఇప్పుడే చెప్పాను డిఎస్పీకి భద్రత కల్పించడం మా బాధ్యత. నేను ఆ రోజు చెప్పాను ఆమెకి, నువ్వు భయపడబాకమ్మా, ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటామని చెప్పాను. డిఎస్పీ గారు కూడా చెప్పాను నేను. మీరు వెళ్ళి ఒకసారి కలవండి. ఇందాక నేను చెప్పాను కదా కంచర్లపాలెం లేడీ అని, ఆమెనే. మీరు ఒకసారి కార్యక్రమం అయిపోయినాక మీ డిఎస్పీ గారితో ఒకసారి మాట్లాడండి, ఓకేనా? రైట్.
బిల్లులు అండి, హౌసింగ్ బిల్లులు బాగానే ఉన్నాయండి.
ఏమో బాగున్నా?
హౌసింగ్ బిల్లులు రాలేదండి. ఎన్నాళ్ళు తిరిగి తిరిగి అసలు ఆఫీస్ చుట్టూ ఉన్నాను.
మోసం చేశారు, మోసం చేశారు.
మరి
కొంచెం టైం ఇవ్వాలి తప్పదు, ఎందుకంటే అవన్నీ ఎంక్వైరీ జరుగుతున్నాయి, కొంచెం టైం ఇవ్వాలి. నమస్కారం అండి.
అదే పెన్షన్ తీసేశారండి.
ఇదేంటి?
అది అప్పుడు తెచ్చింది, ఇచ్చేది ఇచ్చేస్తే తీసేశారు.
ఇవాళ పార్టీ కార్డులు, ఇవి, గవర్నమెంట్ కార్డులు కాదు ఇవి.
కాదండి, అప్పుడు పెన్షన్ తీసేశారు నాకు.
ఓకే.
అవి తెనాలిలో ఇల్లు ఉంది, అది కొడుకులకి ఇచ్చేసా, నాకు ఎక్కడే లేదు. పెన్షన్ తీసేశారండి.
ఇప్పుడు లక్కీగా తెచ్చాను ఇవాళ. ఆ?
చెప్పు.
ఇది ఇది వాళ్ళ కార్డు, ఇది మన కార్డు.
కార్డు రాకముందే తీసేశారు.
ఆ? వాళ్ళ ఫోటోలు ఇట్లా వేసుకుని రేషన్ కార్డులు ఇట్లా పంచారు వీళ్ళు. ఆ? ఇది చూడండి.
సార్ ఇప్పుడు ఈ ఈ కార్డు రావాలంటే ఏం చేయాలి సార్?
ఇస్తున్నాం కదా.
ఈ ఈ కార్డు బదులు ఈ కార్డు
ఆ, ఇస్తున్నాం. ఇరవై ఐదో తారీఖు నుంచి ఇస్తున్నాం అందరికి ఈ కార్డులు. ఇవి కొత్త కార్డులు,
కార్డు
సార్ మా రోడ్డు క్లీనింగ్
నువ్వు అప్లై చేసుకో,
ఇది కొత్త కార్డులు.
గురించి ఒకసారి
చూడండి అసలు ఎంత దారుణంగా ఇట్లా ప్రభుత్వ డబ్బుని ఇట్లా వృధా
దానికి అప్లై చేయి కొత్త కార్డుకి.
ఇది
చేసి ఆ?
ఆ బొమ్మలేసి ఆ రకంగా
ఆ కార్డులు రాకముందే తీసేశారండి.
ఎంత రాదు
చేశారు.
ఏ మూడు మీటర్లు ఉన్నాయని
చూడండి
ఉమ్, అవునండి,
తీసేశారండి. అదే
చూడండి,
కార్డు
కొడుకులకి ఇచ్చేసాను ఇల్లు. వాళ్ళు బ్యాంకు లోన్ కట్టుకుంటూ వాళ్ళు వాళ్ళు ఉంటున్నారు.
ఈ కార్డుకి అప్లై చేసుకోవాలను.
అవసరం లేదు, అవసరం అప్లై చేయవసరం లేదు, ఆటోమేటిక్ ఇస్తాం. కార్డు ఉన్న వాళ్ళందరికీ కార్డులు ఇస్తాం, ఆటోమేటిక్ ఇస్తాం.
అయ్యా బియ్యం ముప్పై కేజీ అయ్యా బియ్యం ముప్పై ఐదు కేజీలు బియ్యం నాకేమొద్దయ్యా, అవి దాన్ని పచ్చి వాసన వస్తుందని.
ఇరవై ఐదో తారీఖు నుంచి ఇస్తాం. ఏం కావాలి? ఏవై ఇచ్చేయండి.
రోడ్డు సార్ మాది వాటర్ పోవట్లేదు, అంతా మురుగైపోతుంది.
చేద్దాం కొంచెం కొంచెం ఫండ్స్ రాగానే కొన్ని కొన్ని మీద అన్ని మొదలు పెట్టిస్తున్నాం, చేపి ఏమ్మా చెప్పండి.
రెండు సంవత్సరాలు అవుతుంది భర్త చనిపోయి పింఛన్ రావట్లేదు సార్.
ఆయనకు వచ్చేది ఐదు వరకు పెన్షన్ లేదు.
లేదు సార్,
సరే, కొంచెం టైం తీసుకున్నామా?
సరే సార్.
సరే, కొత్త పెన్షన్
పిండి బయట
మాకు కొరత కూడా
ఏ
పదిహేను వందలు అంటున్నారండి డిఏపి బయటకు వెళ్తే.
రావట్లేదండి.
మనకి ఆడ యాడ్లు రావట్లేదు, సొసైటీలో దొరకట్లేదు.
ఇక మూడు వందల ముప్పై రూపాయలు మూడు వందల యాభై తీసుకుంటున్నారండి కొట్లో, అవి కూడా దొరకట్లేదు.
యూరియాలో మూడు వందల ఎనభై, డిఏపి పదిహేను వందలు. అంత ఇష్టమైతే తీసుకో, లేకపోతే వెళ్ళిపో అంటున్నారండి.
is is A O here?
ఏమన్నా డిఏపి ఒక లారీ అన్న, యూరియా ఒక లారీ కావాలి.
అది బాగా ఇబ్బంది అవుతుందండి. మీ సార్ మీ మొన్నే వద్దా ఉన్నా సార్, మీ దగ్గర రాలేకపోయాం.
పది రోజుల నాడు వేసి పిండి కూడా పిండి దొరకదు.
ఏంటి
ఫర్టిలైజర్స్ ఆర్ఎస్కే కూడా పెట్టాను సార్. ఈరోజు
ఫీలింగ్ ఎందుకు? ఆ ఫీలింగ్ ఎందుకు?
అంటే ఆర్ఎస్కే
కొరత ఉందనే ఫీలింగ్ ఎందుకు? ఎక్కడుంది కొరత?
కొరత లేదు సార్.
మరి ఎందుకు మీరు సమాధానం చెప్పుకోలేరు మీరు సరిగ్గా? రైతులకి మీరు గ్రామాల్లో పర్యటించినప్పుడు మీరు చెప్పాలి కదా, కొరత ఎక్కడుంది చెప్పండి.
అన్ని ఆర్ఎస్ లేదు సార్.
కావాల్సినంత స్టాక్ ఉంది కదా మన దగ్గర.
స్టాక్ ఉంది. కాకపోతే ఎక్కువ వీళ్ళు ఏంటంటే ఎక్కువ మంది ఈ నెక్స్ట్ పంటకు కూడా తీసుకెళ్తున్నారు
మరి కాదు, లేదు,
కాదు కాదు సార్, లేదు, అసలు అబద్ధం అండి.
సార్.
అట్లా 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 మీరు డిసైడ్ చేయబాకండి, అది
అలాగే సార్.
నెక్స్ట్ పంటకు తీసుకునే అంత ఇది
అది మీరు డిసైడ్ చేయబాకండి.
అంటే రెండోసారి వేసేది సార్.
లేదయ్యా ఊళ్ళో.
మనకి మూడు
సొసైటీలోకి వెళ్తే పిండి లేదు, బయట మార్కెట్కి వెళ్తే గోడల కాడ లాట్లు కట్టి ఉండే పిండి.
ఉండు, ఇప్పుడు ఒక్క నిమిషం అమ్మా.
పదిహేను వందలకి
కాదు, ఎన్ని కట్టలు ఎన్ని కట్టలు ఇచ్చారు మీకు?
మాకు అసలు రాలేదు సార్.
రాలేదా?
రాలా, బ్లాక్ లో కొనుక్కొచ్చుకుంటున్నాం సార్.
ఒక్క నిమిషం ఉండండి. సాయంత్రానికి మీరు తెప్పించండి, స్టాక్ తెప్పించి ఇక్కడ పంచండి. మీరు దగ్గర ఉండి, మీరే దగ్గర ఉండి పంచండి.
బాగా ఇబ్బంది అయిందండి, మొన్న సార్కి చెప్పాను మేము.
You Mohan, speak speak to A D agriculture, ask them also to come here.
కలిపి కలిపి
ఇవాళ ఈవినింగ్కి కానీ రేపు పొద్దునకి కానీ కంచర్లపాలెంలో క్యాంప్ పెట్టి అందరికి ఇచ్చేసేమనండి. ఇక్కడే క్లియర్ చేయండి.
ఒక్క సహాయం చేయండి సార్, మీ కాళ్ళు కడిగి
ఏదైనా
ఇదైపోతుంది అసలు.
అట్లా అని మీరు ఎక్కువగా కూడా ఎందుకంటే అది ఆరోగ్యానికి మంచిది కాదు.
వాడమండి సార్, వాడం.
వినండి, వినండి, కొంచెం వినండి మీరు. మాకు కూడా లెక్కలు వస్తూ ఉంటాయి కదా, ఎంత విస్తీర్ణం ఉంది, ఎంత పంట ఉంది అన్నీ తెలుస్తుంది కదా మాకు కూడా. అనుకున్న దానికన్నా ఎక్కువ తీసుకుంటున్నారు ఫర్టిలైజరు. మీ దగ్గరని కాదు, జనరల్గా నేను చెప్పేది రైతాంగం. కొంచెం కొంచెం జాగ్రత్తగా మీరు చేయండి. నేను రేపు ఉదయానికల్లా వీలైతే ఇవాళ సాయంత్రం లేకపోతే రేపు ఉదయానికల్లా అధికారులు ఇక్కడికి వచ్చి మీకే పంపిణీ చేస్తారు, ఇబ్బంది లేకుండా. ఓకేనా? చేస్తారు, చేస్తారు. చేయండి, తెప్పించండి, ఇక్కడ తెప్పించాలి. లారీ క్లియర్ చేపించి
మళ్ళీ పెట్టించాను నేను.
గోకులం, మినీ గోకులం రెండు కూడా కొత్తగా మనకి వచ్చినప్పుడు పెట్టించుకుందాం, సరేనా? చెప్పండి సార్. వెటనరీ డాక్టర్ ఉన్నారా ఇక్కడ? వెటర్నరీ అమ్మా.
నమస్తే అండి.
అమ్మా బాగున్నారంతా? ఎలా కాలక్షేపం చేస్తున్నారు, ఏం చేస్తున్నారు అంతా? నమస్కారం అమ్మా.
నమస్తే అండి.
నమస్కారం.
మేము రెండు సంవత్సరాల నుంచి మా చుట్టూ అద్దెల కోసం తిరుగుతున్నా కలెక్టర్ ఆఫీస్ చుట్టూ.
ఎందుకమ్మా?
ఇంత మట్టికే అవ్వలేదండి.
ఏంటమ్మా సమస్య?
పక్కన వాళ్ళతో గొడవ అయింది. పక్కన రాళ్ళు వేసుకో, మా అద్దుల్లో మా వేసుకోండి, మాది వేరే వాళ్ళ కన్నా మా దాంట్లో మేము అద్దులు వేసుకోవాలి.
ఖచ్చితంగా.
గల్లీ కూడా మా సొంతం అనమాట. అంటే ముగ్గురు.
ఏది ఆ సమస్యనా?
అది కాదు, చివర
అది కాదు, ఇంకోటి. కంచర్లపాలెంలో రోడ్ల సమస్య అయిపోయింది.
పంచాయతీ ఆఫీస్ దగ్గర అదండి. మీరు తొందరగా చేయాలి మరి.
ఒక్క నిమిషం. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అమ్మ, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. తహసీల్దార్ గారు రండి, మీరు కొంచెం నోట్ చేసుకుని
తహసీల్దార్ గారి దగ్గర కూడా మూడు సార్లు పోయాను. ఆయన ఏమో కోర్టుకు వెళ్ళమంటున్నారు.
Okay, so what is the original plan?
అసలు చిన్న విషయం అండి అది. కోర్టు దాకా పోవాల్సిన అవసరమే లేదు. కోర్టు దాకా అవసరం లేదు.
సార్ గారండి, మాది కూడా ఇదే
ఆ, మేము ఒప్పుకోం.
కొన్ని రెండు ఈ రెండు రెండు మూడు సమస్యలు. అమ్మ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. పెద్దలందరూ కూర్చుని ఒకసారి ట్రై చేయరాదు ఊర్లో?
అట్లాగే.
ఆ? కావాలంటే ఎవరు అందరికి భోజనాలు పెడదాం. ఆ? ప్రశాంతంగా ప్రొద్దునే సాయంత్రం కూర్చుని,
పెద్దలు అసలు ఒక్కళ్ళు కూడా చేయటల్లా.
ప్రొద్దునే సాయంత్రం ఒక రోజు కూర్చుని అందరినీ కూర్చోబెట్టి పెద్దల సమక్షంలో ఈ సమస్య కొంచెం పరిష్కారం చేద్దాం. ఎందుకు మళ్ళీ దాని లీగల్ ఎందుకు, కోర్టులు ఎందుకు, ఇవన్నీ ఎందుకు?
కోర్టులు పెట్టారండి, మమ్మల్ని కేసు పెట్టి కోర్టు చుట్టూ కూడా తిప్పుతున్నారు.
ఎండిఓ
అది నా నా దగ్గర ఉంటుంది.
చూడమ్మా, త్రీ ఇయర్స్ నుంచి రావడం లేదంట. ఆయనకు వచ్చేదంట పెన్షన్. మన లిస్ట్ లో ఎందుకు లేదో మరి? ఏం పేరు?
Raghavayya.
First of all eligibility ఉందా చెక్ చేసి give an answer. Don't keep it pending, give a clear answer. ఓకేమ్మా.
అమ్మకి ఎవరు లేరండి, మా దగ్గరే ఉంటుంది.
స్ప్లిటింగ్లోనా?
మాది కార్డు రేషన్ కార్డు వేరు.
పర్లేదు, మీరు సపరేట్ కార్డు ఇచ్చేయచ్చు కదా.
కార్డు సపరేట్ గా ఉంది sir, household mapping
Separate card ఉంటే దాన్ని బేస్ చేసుకుని ఇస్తారు కదా, మీకు ప్రాబ్లం ఏంటి?
స్ప్లిట్టింగ్ ఆప్షన్ డిజేబుల్ చేశారు సార్, ఎనేబుల్ చేయగానే.
అంటే ఎవరు చెప్పారు నీకు? నీకు అట్లా సమస్య ఉంటే వినమ్మా, నీకు అట్లా సమస్య ఉంటే నువ్వు ఎండిఓ గారు చెప్పాలి. ఎండిఓ గారు జేసీ గారు పర్మిషన్ తీసుకుంటారు. జేసీ గారు కీ ఉంది దానికి స్ప్లిట్టింగ్కి. అంతేగాని ఎలిజిబుల్ కేసెస్ని మీరు అట్లా పెండింగ్ పెట్టబాకండి, సరేనా?
మూడు సంవత్సరాల పెడుతూనే ఉన్నాం.
పెండింగ్ పెట్టబాకండి. నేను ఈ డీటెయిల్స్ తీసుకుని ఎండిఓ గారికి ఇవ్వండి. You you give it to tahsildar or you speak to J C. J C has the key, he can split. Splitting చేయగానే మనం ఇచ్చేద్దాం అది. అమ్మా, కొంచెం వెయిట్ చేయాలి.
ఇల్లు లేదు సార్, ఇల్లు కావాలి.
సొ- సొంత స్థలం ఉందా? కొంచెం వెయిట్ చేయాలి.
పదిహేను సంవత్సరాల తర్వాత కాకపోతే తమను బతిలాడితే వేశారు. ఇవాళ మళ్ళీ ఒక పది సంవత్సరాల నుంచి నడవలేకపోతున్నాం. మీరు ఆ రోజు రాగానే వచ్చిన వారానికే శాంక్షన్ పెట్టారు. జీవితంలో మర్చిపోకూడదు మా పొలం రైతులందరూ.
Thank you. ఎక్కడ ఉన్నారు? ఏదో వాళ్ళకి వాళ్ళకి కావాల్సిన ఫోటోలు మనం తప్పవు, ప్రపంచం మారిపోయింది. దేవుడే అందరిని మనం పంపించాడు, దేవుడే మన అవునా? ఆ, అనవసరంగా ఫౌండేషన్ స్టోన్స్ అవి వేస్ట్ చేయొద్దు. రోజు తెనాలి నియోజకవర్గంలో ఏడు కోట్ల ఎనభై లక్షల రూపాయలతోటి పంచాయతీరాజ్ శాఖ నుంచి సుమారు పదకొండు గ్రామాల్లో ఒకేసారి పనులు ప్రారంభించడానికి అధికార యంత్రాంగం, స్థానికంగా ఉన్న ప్రజలు వాళ్ళ సహకారంతో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. ప్రత్యేకంగా కంచర్లపాలెం నుంచి అత్తోటకిను మరియు తేలప్రోలుకు వెళ్ళడానికి చాలా అధ్వానంగా గత పది సంవత్సరాలు కూడా ఈ రోడ్డు, అంటే పది సంవత్సరాల క్రితం మనం రోడ్ వేసాం, అప్పటి నుంచి మళ్ళీ దానికి మరమ్మతులు జరగలేదు. సో పాపం రైతులు కానివ్వండి, ప్రయాణానికి కూడా చాలా ఇబ్బంది కలుగుతుంది. ఎందుకంటే మనకి ఇది ఒక కనెక్టివిటీ రోడ్డుగా మనకుంటే ట్రాఫిక్ నందివెలుగు నుంచి రావాల్సిన అవసరం లేకుండా మనకి ఐతానగర్ ద్వారా కంచర్లపాలెం నుంచి, అత్తోట నుంచి కానివ్వండి, తేలప్రోలు నుంచి కానివ్వండి, అక్కడ ఉన్న ప్రజలందరికీ కూడా చక్కటి సౌకర్యం కల్పించగలుగుతాం. అదేవిధంగా గుడివాడ, అంగల్కుదురు, తర్వాత సోమసుందరపాలెం, నందివెలుగు, పినపాడు, నేలపాడు ఈ గ్రామాల్లో కూడా ఈ పంచాయతీరాజ్ శాఖ నుంచి ఈరోజు మొత్తం ఏడు కోట్ల ఎనభై లక్షలు పదమూడు కిలోమీటర్లు పొడవున మనం ఈ రోడ్డు నిర్మాణం చేసుకోబోతున్నాం. రాబోయే రోజుల్లో నేను గతంలో కూడా చెప్పాను, కనీసం డెబ్బై ఐదు నుంచి వంద కోట్ల రూపాయలు మనం రోడ్లకే కేటాయించుకుని మరమ్మతులు చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ఐదు సంవత్సరాలు అసలు కనీసం గుంతలు కూడా పూడ్చలేదు. ఈరోజు ఐతానగర్ నుంచి నేలపాడు రోడ్డు పూర్తి చేయాలంటే సుమారు గతంలో వాళ్ళు వేసిన అంచనా నలభై ఐదు కోట్లు, అది దాదాపు ఇప్పుడు డెబ్బై కోట్లు పెరిగిపోయింది. అయినా కానీ ఆ రోడ్డు కూడా పూర్తి చేయాల్సిన బాధ్యత మనకుంది. ఎందుకంటే సౌకర్యాలు కల్పించాలి. అవసరం లేని ప్రాంతాల్లో రోడ్లు పెట్టి నిధులు దుర్వినియోగం చేశారు గతంలో. ఖచ్చితంగా గ్రామాల మధ్య కనెక్టివిటీ పెంచడానికి కోసం మన రాష్ట్రంలో ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకంగా పంచాయతీ శాఖని అప్రమత్తం చేసి మనకు కూడా పది కోట్ల రూపాయలు ప్రత్యేకంగా కేటాయించారు. అందులోంచి ఏడు కోట్ల ఎనభై లక్షల రూపాయలు ఈరోజు ఉపయోగించుకుని విలేజ్ టు విలేజ్ కనెక్టివిటీ పెంచడానికి ఈ కార్యక్రమం చేస్తున్నాం. సహకరించిన పెద్దలందరికీ, కంచర్లపాలెం గ్రామం ఎంతో చరిత్ర కలిగిన గ్రామం, గతంలో ఎంతోమంది పాపం ఆదర్శవంతంగా నిలబడ్డారు. వాళ్ళందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞత తెలుపుకోవడానికి ఈ సందర్భంగా అందరం కలిసికట్టుగా అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్దాం. కొంచెం వర్షాలు ఎక్కువగా ఉన్నా రైతాంగానికి ఎక్కడ కల ఇబ్బంది కలగకుండా పంట కాలువలను కూడా ఇంకా మనం బాగుపరచాల్సిన బాధ్యత మనపైన ఉంది. అది కూడా రాబోయే రోజుల్లో తప్పకుండా చేస్తాం. Thank you.